ఉంటుందా?
ఇంకా దాని మీద అడ్డంగా అటు పెడతా ఉంటారు సార్ రోలర్.
కొట్టినాక ఎక్కడికి వెళ్ళాడు?
ఎక్కడికి పోలా, ఇక మాకు ఏడుపు వచ్చి మా కోడలు తీసుకుని హాస్పిటల్కి వచ్చాము.
ఎవరెవరు తీసుకెళ్ళింది హాస్పిటల్కి?
నేను నా భార్య.
వాడు?
వాడు ఏంటే ఉన్నాడు, ఏడో తెల్లార్జులు గోల చేసాడంట.
ఆ, ఆ,
ఇక నేను ఆడ పోయినాక అందే ఆధార్ కార్డు అవి తీసుకొని ఆడకు రా గుంటూరు అంది.
ఉమ్, ఉమ్,
సరే అని చెప్పి అవి తీసుకున్నాక మా అల్లుడు ఏం చేశాడు, కోండ్రుపోడు అన్నాడు, నువ్వు అవి ఏమొద్దు, నువ్వు బరిగొడ్లకు నీళ్ళు అది పెట్టుకొని ఉండు, నువ్వు రాబాక అన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆధార్ కార్డు అవి ఇచ్చా.
ఉమ్,
ఇక వాళ్ళు నేను పేటకొచ్చా.
ఉమ్.
అది జరిగింది.
అదేలే. ఉమ్.
ఈ మంచం మీద
ఎక్కడ చూపిస్తున్నాడు హాస్పిటల్లో?
గవర్నమెంట్ హాస్పిటల్లో
మీ కొడుక్కి
మా కొడుక్కి ఏడ చూపిస్తాను.
చూపించట్లేదా?
నిన్న
ఆ.
హాస్పిటల్కి పోయాడు, గవర్నమెంట్ హాస్పిటల్కి.
ఏ హాస్పిటల్కి? ఆ.
అంతకుముందు బిళ్ళలు ఇస్తే అవి మింగుతా తాగటం తగ్గించాడు.
ఉమ్.
ఆడ మానుకున్నాక ఎక్కువ చేశాడు.
ఉమ్. ఏ ఆ బిల్లలు ఏ చూపి ఆడబెట్టాడు వాడు, వాడే బిల్లలు తీసేసాడా?
లేవు బిళ్ళలు లేవు.
హలో,
ఉమ్.
నమస్తే.
ఇది మేముండే ఇల్లు.
దా డోర్ the. దా.
వాళ్ళు ఏం చేస్తారు?
తాళం పగల కొట్టాడు.
ఉమ్.
మేము వచ్చేలేకి ఇది లేదు, నేను వచ్చేలేకే.
ఉమ్.
అదిగో
మీ ఇద్దరు ఆడ పడుకున్నారు, నువ్వు నీ భార్య?
నా భార్య ఏమో ఆడ పడుకుంది, నేను నా మనవరాలు ఏడ పడుకున్నాం.
ఉమ్. మనవరాలా? ఏం పేరు మనవరాల పేరు?
అన్నం సంగీత,
సంగీత. మనవడు
సందీపు
వాడు కూడా ఇక్కడేనా మీతో పాటు ఉన్నాడా?
సెలవులకు వచ్చాడు.
పిల్లోడు. సంగీత.
అండ్ ఫస్ట్ కాడ నుంచి మంచి సంబంధం అని ఇచ్చాం సార్. కానీ ఇచ్చిన కాడ నుంచి ఒకటే గొడవలు తాక్కుంటాం. అటు అత్తగారు మామగారు, అటు ఆడపడుచు ఆడపడుచు భర్త కానీ ముగ్గురు ఏది పడితే అది మాట్లాడతాం, వస్తా ఉంటాం. మేము సరి చేసి చెప్పటం, కాపురం చేసుకోవాలని మా నాన్నగారు వెళ్ళండి అమ్మ ఎక్కడో వాళ్ళు అక్కడ ఉండాలని చెప్పి మేము సరి చేసి పంపినా ఉండే కొంది ఉండే కొంది పెరిగింది కానీ తగదా వాళ్ళ సమస్య మాత్రం తీరలేదు సార్. ఉండే కొంది మేము ఏ రోజు ఆ రోజు చేసుకుంటానే ఉండే. మేము మా తల్లిదండ్రులు అయితే చాకరీ చేసి మమ్మల్ని పోషించారు. మంచి కాపురాలు అని ఎవరైనా అనుకుంటారు, కానీ వీళ్ళు తాగి తందనాలు చేసి ఇక ఇంట్లో ఎవరికున్నా ఉన్న వాళ్ళందరికీ ఉండే ప్రాబ్లాలు. అలాంటిది మా అక్కని వీళ్ళు అత్త కానీ వాళ్ళ ఆడపడుచు కానీ అన్నీ ఉండి చేశారు ఆ పని. నైట్ గొడవ తగాదవుతే తెల్లారి గట్ట మాకు అసలు ఫోన్ చేసి ఇంత గొడవ అవుతుందంటే తెలియలే. పక్కన వాళ్ళు మా ఊరు ఒక అమ్మాయి ఉంటే ఆ అమ్మాయి చేసిన దాకా మాకు ఈ విషయం జరిగింది, అక్క సీరియస్గా ఉంది, మీరు వచ్చారా లేదంటేనే మాకు తెలిసింది సార్. ఇక్కడ వాళ్ళిద్దరు తగాదాలు చిన్న పని విషయాలు పెద్ద విషయాలు కూడా పనికి వెళ్ళినా కానీ ఒకటే తాగటం, విపరీతమైన తాగుడు తాగుతాడు.
తగాదాలు ఎందుకు అవుతున్నాయి అసలు వాళ్ళిద్దరికి?
అది అడిగింది అనుకో, ఈ డ్వాక్రా అందులో డ్వాక్రా తీసుకుంది, ఆ డ్వాక్రా 2 లక్షలు తీసుకుంది అక్క. ఆ 2 లక్షలు కూడా మా అక్కే కట్టుకుంటుంది. ఆ డబ్బులు అడిగినప్పుడల్లా తగాదా తగాదా ఆడేటప్పుడు సొంతం మరి పక్కనే గోడ అడ్డం చూసి చూడనట్టుగా అత్త అసలు పట్టించుకునేది కాదు. ఇల్లంటుకు ఒకసారి అయితే విపరీతం కొడుతున్నా కూడా ఇల్లంటు కూడా తిరిగి దాక్కునేది. వాళ్ళు మీ అత్తోళ్ళు మంచోళ్ళు కదమ్మా మా ఇళ్ళకి రావద్దని పక్కన వాళ్ళు అనేవాళ్ళు. వాళ్ళకి ఒక ఊర్లో ఒక మంచి అనేది లేదు వాళ్ళ కుటుంబానికి.
ఏం పని చేస్తాడు అతను?
ఆయన పైపులు పనిచేస్తాడు మా బావగారు. అది సార్.
మీ అక్క కూడా పని చేసిద్దా?
అక్క మా అక్క కూలి పని చేస్తుంది, ఏ పని ఉంటే ఆ పనికి వెళ్ళింది సార్. ఆయా పనికి కానీ ఏదైనా చేస్తుంది అక్క.
దేన్ని బట్టి చంపాడు?
ఏం సార్?
దేన్ని బట్టి కొట్టాడు?
రోకల బండి తీసుకుని కొట్టారంట సార్ నైట్. పక్కన గొడవ అంత గొడవ జరుగుతున్నా కానీ ఆమె అసలు నిమ్మనెత్తు నీరెత్తుగా బయటకు రాలే. మాకేం తెలియదమ్మా, కొనుక్కుంటే కొట్టాడమ్మా నాకేం తెలియదు అని ఇంకా ఒక మాట చెప్తే ఆమె ఏం నాకేం తెలియదు అని మాట్లాడుతుంది సార్.
అందరికీ నమస్కారం అండి. నేను చిలకలూరిపేట రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్ని. నా పేరు సుబ్బానాయుడు. మా సర్కిల్ పరిధిలో నిన్న గత రాత్రి ఏలూరు గ్రామంలో, చిలకలూరిపేట మండలం ఏలూరు గ్రామంలో సాల్మన్ రాజు అనే అతను తన భార్యపై అనుమానంతో మద్యం తాగి పుష్ప అనే ఆమెని రోకల బండితో కొట్టడం వల్ల ఆమె ఈరోజు నిన్న హాస్పిటల్లో జాయిన్ చేయడం జరిగింది. ఆ తర్వాత చిలకలూరిపేట రూరల్ పోలీస్ స్టేషన్ నందు ఎస్ఐ గారు కేసు నమోదు చేయడం జరిగింది. ఈరోజు జీజీహెచ్ నందు గుంటూరులో ట్రీట్మెంట్ చేయించుకుంటూ చనిపోవటం జరిగింది. దాని మీద డెత్ ఇంటిమేషన్ కూడా రిసీవ్ చేసుకున్నాము. దానిపై మర్డర్ కేసుగా నమోదు చేసుకొని దర్యాప్తు చేయడం జరుగుతుంది.